పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం రెండో విడత నిధులు విడుదలకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇక ఈ నెల పంతొమ్మిదో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన రైతుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా నగదు జమ చేయనుంది. ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు లాంఛనంగా ప్రారంభించనున్నారు. రెండో విడతలో భాగంగా మొత్తం నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రైతు కుటుంబాలకు మూడు వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలను ప్రభుత్వం అందించనుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వ వాటా ఐదు వేలు కలిపి ప్రతి రైతు ఖాతాలో మొత్తం ఏడు వేలు జమ కానున్నాయి. ఇప్పటికే ఆగస్టు నెలలో తొలి విడత కింద మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్లు అందించగా రెండో విడతలో కలిపి మొత్తం ఆరు వేల మూడు వందల తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు కోట్లను రైతులకు అందజేసినట్లుగా అవుతోంది. అయితే ఈ నెల పంతొమ్మిదిన ముఖ్యమంత్రి చంద్రబాబు కమలాపురంలో జరిగే అధికారిక కార్యక్రమాల్లో పాల్గొని ఈ పథకాన్ని ప్రారంభించనున్నారు. పుట్టపర్తి పర్యటన ముగించుకున్న అనంతరం ఆయన మధ్యాహ్నం కమలాపురం చేరుకోనున్నారు. అయితే ఈ కార్యక్రమాన్ని కేవలం నిధుల విడుదలకే పరిమితం చేయకుండా వ్యవసాయ రంగంలో ప్రభుత్వ ఆలోచనలు, భవిష్యత్తు ప్రణాళికలను రైతులకు వివరించేలా నిర్వహించాలని సీఎం అధికారులను ఆదేశించారు.